Salaar movie నిర్మాణ సంస్థ హోంబలే ఫిలిమ్స్ బ్యానర్లో వరుసగా 3 భారీ చిత్రాలు చేయడం పైన పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ స్పందించారు. అది తనకు చాలా స్పెషల్ అని అన్నారు. కేజీఎఫ్, కాంతారా, సలార్ వంటి భారీ హిట్ ప్రాజెక్ట్స్ నిర్మించిన ప్రముఖ నిర్మాణ సంస్థ Hombale films pan India star Prabhas హీరోగా 3 భారీ ప్రాజెక్టులను అనౌన్స్ చేసిన సంగతి తెలిసిందే. వీటిపైన తాజాగా ప్రభాస్ స్పందించారు. ఓ ఆంగ్ల వెబ్సైట్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆసక్తికర విషయాలు పంచుకున్నారు. హోంబలే ఫిలిమ్స్ బ్యానర్లో వర్క్ చేయడం తనకు ఎంతో స్పెషల్ అని ప్రభాస్ అన్నారు. విజయ్ కిరంగదూర్ వల్లే ఈ సంస్థ ఈ స్థాయిలో ఉంది. సలార్తో మా జర్నీ మొదలు కాగా మేమంతా ఓ కుటుంబంలా మారాం. ఆయన నాకు ఒక ఫ్యామిలీ మెంబర్తో సమానం. కేజీఎఫ్ షూటింగ్ సమయంలో ఓ సెట్ వేయగా అనుకోని ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. బడ్జెట్ విషయంలో టీం అంతా ఎంతో కంగారు పడ్డారు. కానీ కంగారు పడొద్దు, డబ్బు విషయంలో ఏమాత్రం ఆలోచించొద్దు, అనుకున్న విధంగా సినిమా చేయండి అంటూ విజయ్ ధైర్యం చెప్పారు. సినిమా మేకింగ్, క్వాలిటీ విషయంలో ఆయన ఎక్కడా కాంప్రమైజ్ కారు. ఆ విషయం నాకెంతో నచ్చింది. అందుకే ఆయనతో వరుసగా ప్రాజెక్టులు చేస్తున్నా అంటూ ప్రభాస్ స్పష్టం చేశారు. గతేడాది చివరిలో ప్రభాస్తో చేయబోయే 3 భారీ ప్రాజెక్టుల గురించి అనౌన్స్ చేసింది హోంబలే ఫిలిమ్స్. ఇండియన్ సినిమా ఖ్యాతిని వరల్డ్ స్థాయిలో విస్తరించేలా ప్రభాస్తో 3 చిత్రాల భాగస్వామ్యంలో వర్క్ చేయడం ఆనందంగా ఉన్నట్లు తెలిపింది. ప్రభాస్ ఫ్యాన్స్, మూవీ లవర్స్కి ఎప్పటికీ గుర్తుండిపోయే ఓ బెస్ట్ సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ అందించాలనేదే మా లక్ష్యం. ఇందుకు వేదిక సిద్ధమైంది. సలార్ 2తో మా ప్రయాణం మొదలైంది అని ప్రకటించేసింది. 2026, 2027, 2028లో భారీ ప్రాజెక్టుల నిర్మాణం ఉంటుందని చెప్పగా సలార్ సీక్వెల్ తప్ప మిగిలిన ప్రాజెక్టుల గురించి ఎలాంటి వివరాలు వెల్లడించలేదు. వీటిపైన సర్వత్రా ఇంట్రెస్ట్ నెలకొంది. హోంబలే ఫిలిం నిర్మాణ సంస్థ తొలిసారిగా పునీత్ రాజ్ కుమార్తో నిన్నిందలే మూవీ ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత యష్తో కేజీఎఫ్ నిర్మించగా మంచి సక్సెస్ ని అందుకుంది. ఆ తర్వాత కాంతారా, సలార్ వంటి బ్లాక్ బస్టర్ హిట్స్ అందించింది. వరుసగా స్టార్ హీరోల సినిమాల సీక్వెల్స్ తో పాటు మహావతార్ సినిమాటిక్ యూనివర్స్ లో భాగంగా 7 బిగ్ ప్రాజెక్టులను అనౌన్స్ చేసింది. విష్ణుమూర్తి దశావతారాలను తెరకెక్కించనుంది.